కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని సంతకాలు పెట్టి మరి బాండ్లు ఇచ్చి అంటే గతంలో చంద్రబాబు నాయుడు నోటి మాటలతో పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నోటి మాటలతో హామీలు ఇచ్చి మోసం చేశాడు దగా చేశాడు రెండు వేల పద్నాలుగులో కాగితం మీద సంతకం పెట్టి మరి హామీ పత్రం ఇచ్చి దగా చేశాడు రెండు వేల ఇరవై నాలుగు తన సంతకానికి కూడా విలువ లేక పక్కన పవన్ కళ్యాణ్ అనే అతను ఇంకొకరిని సంతకం పెట్టుకుని తోటి సంతకం పెట్టించి హామీ సంతకం పెట్టించి ఇవాళ ఎంత నీచానికి దిగజారంటే ఈ దగా చేయటంలో మోసం చేయటంలో కొత్త పుంతలు తొక్కేటువంటి పరిస్థితుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు ఇవాళ ఏ పథకం ఇవ్వకుండానే అన్ని ఇచ్చేసానని చెప్తున్నాడు సంవత్సరానికి కేవలం ముప్పై శాతం మందికో నలభై శాతం మందికో గ్యాస్ బండ్లు ఒక బండి ఇచ్చి అందరికి ఇచ్చేసానని చెప్తున్నాడు ఆ బండ్ల డబ్బులు ఎవరికి పడినాయో ఎవరికి పడలేదో కూడా ఎవరికి ఆ బ్రహ్మదేవుడికి కూడా తెలియని పరిస్థితి ఇవాళ సంవత్సరం తర్వాత అమ్మఒడి ఏ అమ్మఒడి ఏ అని చెప్పని ఇవ్వాల్సింది పన్నెండు వేల అయితే ఎనభై మూడు లక్షల మంది పిల్లలకి అమ్మఒడి డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఆ డబ్బులు ఒక సంవత్సరం ఎగ్గొట్టి రెండో సంవత్సరంలో ఎనిమిది వేల కోట్లు మాత్రం తీర్మానం చేసి కనీసం ఇవాళకి రెండు వేల కోట్లు కూడా ప్రజలకి ఈయన పరిస్థితి అమ్మఒడి పథకం అయిపోయింది అంటున్నారు తండ్రి కొడుకులు ఇద్దరు స్కూల్స్ అంబడి తిరిగి జగన్ గారు కొనేసినటువంటి బల్లల మీద కూర్చుని కొత్త బిల్డింగ్లు జగన్ గారు కట్టించినటువంటి క్లాస్ రూముల్లో కూర్చొని అందమైన క్లాస్ రూముల్లో కూర్చుని మా అబ్బాయి ఈ పథకం కనిపెట్టాడని చెప్పేటువంటి తప్పుడు మాటలు మాట్లాడే పరిస్థితిలో ఆ స్థాయికి దిగజారిపోయారు ఇవాళ అమ్మఒడి పథకం అనేది ఊరికే పథకాన్ని అంటే జనం తిరగబాటు జనం తిరగబడి వీళ్ళని గ్రామాల్లో తిరగని ఉన్న పరిస్థితి రోడ్డు ఎక్కనే ఉన్న పరిస్థితి వచ్చేస్తుందని చెప్పని అమ్మఒడి వేసామని చెప్పనే పేరుతో కేవలం మనుషులకి రెండు వేలు కొంతమందికి మూడు వేలు కొంతమందికి ఐదు వేలు కొంతమందికి ఆరు వేలు కొంతమందికి ఈ రకంగా సరాసరి చూస్తే ఈరోజుకి రెండు వేల కోట్ల రూపాయలు కూడా ప్రజలకి అందించినటువంటి పరిస్థితి అంటే ఎంత భయంకరమైన మోసం దగ ఇంకా మిగతా ఎన్నికల ముందు మీరు బస్సు ఎక్కండి నా పేరు చెప్పండి మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి ఆర్టీసీ బస్సు ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ బస్సు ఢిల్లీ వెళ్తే ఢిల్లీ వెళ్ళిపోండి బస్సు ఎక్కి బొంబాయి వెళ్తే బొంబాయి వెళ్ళిపోండి బస్సు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోమని చెప్పినటువంటి ఆయన ఇవాళ జిల్లా దాటద్దని చెప్తాడు అంటే చల్లపల్లి ఎక్కి చల్లపల్లిలో బస్సు ఎక్కి రేపల్లి వెళ్తామంటే ఉల్లిగేట వంతురి మీద దింపేసే పరిస్థితులా బందర్లో బస్ ఎక్కి బెజవాడు వెళ్దామంటే బెజవాడు ఊరు బయట దింపేసే పరిస్థితులా ఇవాళ ఏ జిల్లా కాదు జిల్లా చూసుకుంటే మన బంటమెల్లిలో బస్ ఎక్కి గుడివాడ వెళ్దామంటే తుమ్మిడి దగ్గర దింపేసే పరిస్థితి బస్సు మంచి ఇవాళ ఏ ఊరు చూసుకున్నా ఎక్కడికి వెళ్దామన్నా గుడివాడలో ఏ గుడివాడలో బస్సు ఎక్కి కైకులూరు వెళ్దామంటే మోటూరు దగ్గర బస్సు దింపే పరిస్థితుల ఇవాళ జిల్లా మాత్రమే జిల్లాలోనే తిరగండి అని అంటే ఎవరిని బస్సు ఎక్కనివ్వడదు ఎవండి ఆశ కూడా చంపేసేసి ఏ హామీ కూడా అమలు చేసే పరిస్థితి లేకుండా రాష్ట్ర ప్రజలందరికీ కూడా పంగనామాలు పెట్టడం అనే దాని మీద తెలియకుండా పంగనామాలు పెట్టే పరిస్థితిలో ఆయన కొత్త రకమైన దగాకి తెరలేపినటువంటి పరిస్థితులు చూసాం ఆ దగా మోసాలన్నింటినీ కూడా ప్రజలకి విస్తీకరించి తద్వారా నిలదీసే తత్వాన్ని ప్రజల్లో మేల్కొల్పి చైతన్యపరిచి ఈ ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే తెలుగుదేశం నాయకులు కానీ కూటమి నాయకులు కానీ పవన్ కళ్యాణ్ మనుషులు కానీ మోడీ మనుషులు కానీ ఎవరు గ్రామాల్లోకి వచ్చినా గట్టిగా నిలదీసేదానికి ప్రజలను చైతన్య చైతన్యపరిచేదానికి ఈ బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే పథకం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కార్యకర్తలను సమాయత్తం చేయడానికి ఈరోజు అమినగడ్డ నియోజకవర్గంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారందరూ కూడా విశదీకరించడం జరిగింది నెక్స్ట్ వచ్చే ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ గ్రామ గ్రామాన ఇల్లుళ్ళు తిరిగి ఈ కొత్త రక నయా వంచకుడు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా రూపం మార్చుకున్నటువంటి మోసగాడు ఏ రకంగా కొత్త మోసాలకి తెరలేపాడో ఇవన్నీ కూడా ప్రజలకి విశదీకరిస్తూ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని కూడా తెలియజేశారు